ఈ మధ్య టీవీ షోస్లో వల్గారిటీ ఎక్కువైపోతోంది. ఈటీవీ జబర్దస్త్తో మొదలై ఈ వైరస్ తర్వాత తర్వాత అనసూయ anchor గా చేస్తున్న జాక్పాట్కి, రేష్మి చేస్తున్న ఢీ జోడీకి అలా అలా అంటుకుంటూ పోయాయి. అండ్ మర్చిపోయాను, ఈటీవీ ప్లస్లో వచ్చే రవి anchor గా చేస్తున్న పటాస్ షోకి కూడా అంటుకుంది. ఈ షో అన్నీ ఇలా వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా ఎవరేమనుకున్నా వాళ్ళ వల్గర్ స్టైల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బట్ anchor Suma అంటే అందరికీ ఒక మంచి ఇంప్రెషన్ ఉంది. ఎంతో సీనియర్ అండ్ ఎంతో చక్కటి telugu మాటలతో హోమ్లీగా అటు స్టైలిష్గా షోని తన ఫింగర్ టిప్స్ పైన నడిపిస్తారని. బట్ ఇప్పుడు ఈవిడ షోకి కూడా ఆ వల్గర్ వైరస్ సోకిందని డౌట్. మొన్న టెలికాస్ట్ అయిన జీన్స్ క్యాష్ షోలలో స్టూడెంట్స్తో వింత వింత క్వశ్చన్లు వేసి పిచ్చి ఆన్సర్లు రాబడుతున్నారు. అందులో రాత్రి ఇంట్లో ఎవరూ లేనప్పుడు వీడియోస్ చూస్తాం, అమ్మాయిలతో పార్క్లో చక్కర్లు కొడతాం, పక్కింటి ఆంటీకి లైట్ కొడతాం, భర్త పని మనిషితో అని, సెకండ్ సెటప్ అని ఇలా ఎన్నో రకాల మాటలు suma షోలో కూడా వినిపిస్తున్నాయి. అయితే suma ఈ వల్గర్ వర్డ్స్ వెనకాల అసలు కారణం ఇదంటూ చెప్పుకొచ్చారు. మేం షో చేస్తున్నప్పుడు మా ప్రోగ్రామ్ మేనేజర్స్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ప్రోమో కటింగ్ కోసం ఇలాంటి వర్డ్స్ అనమంటారు. మా యాంకరింగ్లో కూడా మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ మాకుంటాయి. అంతేకాదు ఆడియో ఫంక్షన్స్లో, ఈవెంట్స్లో కూడా మా మీద చాలా ప్రెషర్ ఉంటుంది. మాకిష్టం లేకపోయినా మేం వాళ్ళు చెప్పిందే మాట్లాడాల్సి వస్తుంది ఒక్కోసారి. సో మా చేతుల్లో ఏమీ ఉండదు అని అన్నారు Suma. So T V shows T R P ratings పెంచడం కోసం ప్రోగ్రామ్ మేనేజర్స్ కంటెంట్నే పాడు చేస్తున్నారన్నమాట.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.